హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన బొమ్మరిల్లు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం అవని కోసం సత్య శ్రీకర్ వాళ్ళ ఇంటికి వస్తారు కదా అవనిపై పడ్డ నిందని తెలుసుకొని శ్రీకర్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు సత్య కృష్ణబాబు మా తమ్ముడిపై చెయ్యి వేస్తావా అని సత్యని బాగా కొట్టి ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు చూడు ఇంకొకసారి మా ఇంటివైపు చూసావో కాల్ ఇరగొడతా అని కృష్ణబాబు వార్నింగ్ ఇచ్చి పాపం సత్యని బయటికి పంపించేస్తారు శ్రీకర్ చాలా బాధపడుతూ ఉంటారు శ్రీకర్ అవనిని తలుచుకుంటూ చాలా బాధలో ఉంటే వేదవతి నిహారిక కృష్ణబాబు శ్రీకర్ దగ్గరికి వస్తారు చూసావా వాడు డైరెక్ట్గా ఇంటికి ఎలా వచ్చేశాడో తమ్ముడు నువ్వు అమాయకుడివి కాబట్టే నీతో వీళ్ళిలా ఆడుకుంటున్నారు తమ్ముడు అని అంటారు కృష్ణబాబు అన్నయ్య ప్లీజ్ మీరు నన్ను ఇంకా ఇంకా మైండ్ పొల్యూట్ చేయాలనుకోకండి నేను ఇప్పటికీ అవని తప్పు చేసింది అంటే నమ్మలేకపోతున్నాను నిజంగా నమ్మలేకపోతున్నాను అని పాపం బాధపడుతూ ఉంటాడు శ్రీకర్ నిహారిక వెంటనే చూడు శ్రీకర్ నువ్వు మంచివాడివి కాబట్టి అందరూ మంచివాళ్ళనే ఆలోచిస్తున్నావు కానీ అవని ఎలాంటిదో నీకు ఒక్క ప్రూఫ్ చెప్పనా ఇప్పుడు నా గెస్ కరెక్ట్ అయితే ఆ సత్య ఖచ్చితంగా అవని దగ్గరికే వెళ్తాడు వెళ్ళలేదనుకో వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేనట్టు ఒకవేళ వెళ్తే నువ్వే తెలుసుకో శ్రీకర్ అని అంటుంది నిహారిక నిహారిక ప్లీజ్ ఇంకా ఇంకా ఇలాంటి మాటలు చెప్పి నా మనసుని బాధపెట్టద్దు అని స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు కారులో శ్రీకర్ ఇది ఇలా ఉండగా అవని బాధపడుతూ ఉంటే అక్షయ అవని దగ్గరికి వస్తుంది అమ్మా సత్య అంకుల్ వచ్చారు అని చెప్తుంది అవునా అని అవని బయటికి వెళ్ళి చూస్తుంది సత్య అవని వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఉంటారు ఇంకా సత్య నుదుటికి బాగా దెబ్బ తగలడం రక్తం రావడం అదంతా చూస్తుంది అవని సత్య ఏంటి ఏమైంది సత్య అని అడుగుతారు నాకు కాదు ముందు నీ గురించి చెప్పు నేను శ్రీకర్ దగ్గరికి వెళ్ళాను ఇంట్లో జరిగిందంతా తెలుసుకున్నాను ఏంటి ఏంటవని కనీసం నాకు ఒక్క మాటైనా చెప్పాలనుకోలేదా నేనే వచ్చి మాట్లాడేవాడిని కదా పరిస్థితి చేదాటిపోయేంతవరకు ఎందుకు తీసుకువచ్చావని అని అడుగుతారు సత్య సత్య మన ఇద్దరి పవిత్ర స్నేహాన్ని వాళ్ళు వేరే సంబంధం అంటకట్టారు ఆ విషయం చెప్పాలంటేనే నా నోరు రాలేదు నాకు చాలా చాలా గిల్టీగా చాలా అసహ్యంగా అనిపిస్తుంది అందుకే నీతో చెప్పలేదు అని అంటుంది అవని చూడు అవని నాకే ఇలా ఉందంటే ఒక ఆడపిల్లగా నీ కూతురికి నీకు ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అవని అని అవని చేయి తీసుకొని మాట ఇస్తూ నీకు మాటిస్తున్నానవని ఎలా అయినా శ్రీకర్ నీ మనసుని అర్థం చేసుకునేలా శ్రీకర్ నువ్వు మళ్ళీ కలిసి సంతోషంగా ఉండేలా నేను నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అసలు దీనంతటికి కారణం ఎవరో తెలుసుకొని వాళ్ళతోనే వాళ్ళ నోటితోనే నీ నిజాయితీ ఏంటో చెప్పిస్తాను ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను అని మాటిస్తూ ఉంటారు దీనంతటికి కారణం ఆ నిహారిక అని అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు అవని అండ్ సత్య అప్పుడే కార్లో అటుగా వెళ్తున్న శ్రీకర్ అవని సత్య మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా తను మాట ఇస్తూ ఉంటే సత్య ఈ చేతిలో చేయి వేసి లైక్ టచ్ చేస్తున్నాడేమోననే ఫీలింగ్లో కోపంగా శ్రీకర్ చూస్తూ ఉంటాడు చూస్తూ అవని అని దగ్గరికి వచ్చి అప్పటికి ఇంట్లో వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఖచ్చితంగా వీడు నీ దగ్గరికే వస్తాడని అవాళ్ళ మాట నిజం చేశావు ఎందుకవని ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే మీ ఇద్దరి మధ్య ఉన్నది నిజమేనన్నమాట అని అంటారు శ్రీకర్ శ్రీకర్ అని గట్టిగా అరుస్తాడు సత్య ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు ఏంటి శ్రీకర్ మామూలుగా చెప్తుంటే అర్థం కావట్లేదా తను నా ప్రాణ స్నేహితురాలు స్నేహితురాలు మాత్రమే అని అంటారు సత్య దొరికిపోయాక ఇలాగే కవర్ చేసుకుంటారు అని అంటాడు శ్రీకర్ ఏమండి మిమ్మల్ని ఎన్ని రోజులు బావా బావా అని నెత్తి మీద పెట్టుకొని మీకోసం ఎన్నో చేశాను ఎన్నో త్యాగాలు చేశాను మీరు కోరుకున్నట్టే ఉన్నాను కానీ మీరు ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు కళ్ళబొల్లి సాక్ష్యాలు విని నన్ను అవమానించారు కదా చూడండి ఇప్పుడు చెప్తున్నాను ఖచ్చితంగా మీ ముందుకి సాక్ష్యాలు తీసుకువచ్చి నా తప్పు లేదని నిరూపించుకున్న తర్వాతే ఆ ఇంట్లో నేను అడుగు పెడతాను ఈ విషయాన్ని మీకు నేను ముందే చెప్పాను మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి మీరు ఎందుకు వస్తున్నారు అని అడుగుతారు ఏంటి నువ్వు తప్పు చేయలేదా ఇంత క్లియర్గా నాకు కనిపించిన తర్వాత కూడా నేను నమ్మాలా సరే అవని నువ్వు తప్పు చెయ్యలేదు అని నిజంగా నువ్వు నిరూపించుకోగలిగితే నేనే ఇక్కడికి వచ్చి నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి సగౌరవంగా నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను జీవితాంతం నీకు కనీసం కంట్లో కన్నీరు రాకుండా చూసుకుంటాను కాని నువ్వు నిరూపించలేకపోతే అని అంటారు శ్రీకర్ నా వెనక అమ్మ అమ్మవారుంది నిజాయితీగా బ్రతికే వాళ్ళకి తప్పు చేయని వాళ్ళకి ఎవ్వరు దిక్కు లేకపోయినా దేవుడే దిక్కు అవుతాడు అలాంటి దేవతే నా వెనకాల నా కూతురి రూపంలో ఉంది అలాంటిది నేనెందుకు మీరు చెప్పే వాటికి భయపడతాను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు కన్నీళ్లతో పశ్చాత్తాపంతో నా దగ్గరికి రావడాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను అని చెప్పి గట్టిగా ఛాలెంజ్ చేస్తుంది అవని ఇంకా పాపం సత్య అక్కడికి వెళ్ళిపోతాడు శ్రీకర్ కూడా అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడు ఇది ఇలా ఉండగా అక్షయ పాపం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ వాళ్ళ అమ్మా నాన్న గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది నరసింహ అక్షయ దగ్గరికి వస్తారు ఏంటి పాప ఏమైందమ్మా ఎందుకు డల్గా కూర్చున్నావు అని అడుగుతారు పెదనాన్న నాన్న గురించి తలుచుకుంటుండేనే చాలా బాధగా ఉంది అమ్మా నాన్న మళ్ళీ కలుస్తారా అని అడుగుతుంది పాపం అక్షయ ఎందుకు కలవరమ్మా మీ అమ్మలాంటి దేవతని శ్రీకర్భ ఏమి వదులుకోడు వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు కానీ నువ్వే ఇలా డల్గా ఉంటే మీ అమ్మ కూడా నిన్ను చూసి డల్ అయిపోతుంది అవని బాధపడ్డం మనకిష్టం లేదు కదా సరే నీ కోసం ఒకటి తీసుకొస్తాగు అని చెప్పి చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళని అందరినీ చిన్నపిల్లలందరినీ తీసుకొస్తారనమాట నరసింహ రండి రండి మీకు ఒక కొత్త ఫ్రెండ్ వచ్చింది ఆడుకోండి అని చెప్పి ఇంక అక్షయ దగ్గరికి తీసుకొస్తారు పాపం అక్షయ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే హ్యాపీగా చూస్తూ ఉంటుంది అవని సుజాత అండ్ నరసింహ ఇది ఇలా ఉండగా నిహారిక కృష్ణబాబు ఆలోచించుకుంటూ ఉంటారు బంగారం మనం అనుకున్నట్టు అవనిని పంపించేశాం మరి మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అడుగుతారు చూడు నెక్స్ట్ ప్లాన్ వేసే ముందు స్టెప్ వన్ని ఇంకా బలోపేతం చేయాలి నువ్వు నేను చెప్పినట్టు అవనికి శ్రీకర్కి ఇంకా ఇంకా దూరం పెరిగేలా ఆ సత్యపై ఇంకా శ్రీకరికి అవమానం వచ్చేలా అనుమానం వచ్చేలా ఇంకా సాక్ష్యాన్ని సంపాదించాలి పుట్టించాలి పుట్టించి శ్రీకర్ మనసులో ఉన్న అవని జ్ఞాపకాల్ని ఇంకొకసారి మనసులోకి రానివ్వకుండా చెరిపోయాలి ఇక్కడ వాళ్ళ విషయం నేను చూసుకుంటాను కదా ఇంట్లో నేను చక్రం తిప్పుతాను బయట నువ్వు నేను చెప్పింది చెయ్యి అని అంటుంది నిహారిక అబ్బా బంగారం నిన్ను చేసుకున్నాకే నాలో ఎన్నో తెలివితేటలు బయటికి వస్తున్నాయి నువ్వేం చేస్తావు అని అడుగుతారు చెప్తాను కదా వచ్చినప్పుడు చూడు అని హాల్లోకి వెళ్తుంది నిహారిక ఇంకా వేదవతి అందరూ భోజనం చేస్తూ ఉంటారు శ్రీకర్ ప్లేట్ ముందు ఉన్న పాపం ఏమి తినకుండా అవనిని గుర్తుకు వస్తూ నాకు తినాలని లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట శ్రీకర్ వేదవతి వాళ్ళు బాధపడుతూ ఉంటారు ఆ అత్తయ్య మీతో నేను మాట్లాడచ్చా అని అడుగుతుంది నిహారిక ఏంటో చెప్పు అని అంటారు వేదవతి అత్తయ్యా పాపం శ్రీకర్ చాలా మంచివారు వారు అవనిని అక్షయని ప్రాణంగా ప్రేమించారు అందుకే ఇంత బాధపడుతున్నారు నిందలు వేసుకున్నా నిజాలే కాబట్టి తను బయట ఏదో ఒకలా బ్రతికేస్తుంది ఆవని కానీ శ్రీకర్ అలా కాదు కదా ఆయన మనసు అసలే సెన్సిటివ్ కాబట్టి అవనిని మర్చిపోవాలి అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది ఉందత్తయ్యా అని అంటుంది నిహారిక ఏంటా ఐడియా అని అడుగుతారు శ్రీకర్కి మనం ఇంకొక పెళ్లి చేసామనుకో అవనిని మర్చిపోతాడు హ్యాపీగా వచ్చిన భార్యతో హ్యాపీగా ఉంటారు అని అంటుంది నిహారిక ఒక్కసారిగా ప్రసాద్ బాబు షాక్ అయిపోతారు ఏమ్మా నిహారిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అవని అవనిని కాకుండా ఇంకొకరు పెళ్లి ఏంటి చూడమ్మా నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు వేదవతి నువ్వు దీనికి ఒప్పుకుంటే నేను ఊరుకోను అని అంటారు ప్రసాద్రావు మీ మేనకోడలు కాబట్టి మీరు అలాగే మాట్లాడతారు నాకెందుకో నిహారిక చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది నిహారిక రేపే పెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకురా శ్రీకర్ని నేనొప్పిస్తాను అని వేదవతి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటుంది ఇంకా నిహారిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది ఇలా ఉండగా అవని వంట చేసి సు సుజాత అండ్ నరసింహని హాల్లోకి పిలుస్తుంది అక్క బావగారు రండి భోజనం చేయండి అని పాపం భోజనం వడ్డిస్తూ ఉంటుంది నీకెందుకమ్మా నేను చేసేదాన్ని కదా అని అంటారు సుజాత ఇంట్లో ఊరికే ఉండాలి అనుకోవటం లేదు అందుకే అందుకే ఇలా చేస్తున్నాను బావగారు మీరు నా కోసం ఒక సహాయం చేస్తారా నాకేదైనా ఉద్యోగాన్ని వెతికి పెడతారా ఇంట్లో నేను ఖాళీగా కూర్చోవాలనుకోవటం లేదు బావగారు అని అంటుంది అవని అమ్మా బయటికి వెళ్ళి ఉద్యోగం చేయడం ఎందుకమ్మా ఇప్పట్లో బయటికి వెళ్ళి ఉద్యోగం చేసినా ఎంత వస్తుందో ఎవరికీ తెలీదు కష్టపడి పాపని పెంచడం ఎందుకు నేను చెప్తాను కదా సుజాత నువ్వు అవనికి ఈ విషయం చెప్పావా అని అడుగుతారు ఓ చెప్పడమే మర్చిపోయాను ఈ గొడవల్లో పడి అవని నేను ఇంట్లోనే పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను కానీ నా పచ్చడి తిన్న నరసింహనే బాగోదంటున్నాడు ఇంకా వేరే వాళ్ళు ఏం బాగుంటుందంటారు నా దగ్గర డబ్బుంది కానీ రుచి కావాలి కదా అని అంటుంది సుజాత ఇంకా అవని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అలా అంటావేంటి సుజాత ఇదిగో అవని ఉంది కదా మన బంగారు తల్లి ఒక్కసారి గరిటె పట్టుకుందంటే ఎవరైనా ఆహా అనాల్సిందే ఇవే ఎంత బాగా చేసింది అలాంటిది పచ్చల్ని ఇంకెంత బాగా పెట్టదు తనకందరూ ఫ్యాన్స్ లేరా అమ్మా అవని నువ్వే ఎలా అయినా మాకు సహాయం చేయాలమ్మా అని అంటారు నరసింహ బావగారు మరి బిజినెస్ అని అంటారు నేనున్నాను కదమ్మా అన్ని హోటల్స్కి బ్రాండ్స్కి నేను వెళ్ళి బ్రతిమ్లాడి టైఅప్ అవుతాను మన పచ్చళ్ళని పెద్ద పెద్ద షాపులకి నేను అమ్మి పెడతాను మీరు ఇంట్లో కూర్చొని పచ్చళ్ళు తయారు చేయండి ఇప్పట్లో అదే డిమాండ్ ఉంది అని చెప్తారు పాపం మనసులో అవని అమ్మా కనకదుర్గ నేను ఎలా ఈ గండ నుండి బయటపడాలి నా కూతుర్ని ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తుంటే నువ్వే నాకు ఈ దారి చూపించావా అని మనసులో పాపం అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది రేపు చాలా మంచి రోజు రేపే స్టార్ట్ చేద్దాం అవని అని అంటారు సుజాత అయితే నేను రేపు ఒకసారి గుడికి వెళ్ళి వస్తానని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది అవని ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది వేదవతి వాళ్ళ ఇంట్లో అంతా డెకరేషన్ చేస్తూ ఉంటారు శ్రీకర్ బయటికి వచ్చి చూస్తూ ఉంటారు అమ్మా ఏంటిదంతా ఇవాళ ఏదైనా పూజ ఉందా అని అడుగుతారు పూజ కాదు నాన్న పెళ్లి చూపులు అని అంటారు పెళ్లి చూపులా ఎవరికమ్మా అని అడుగుతారు ఎవరికో కాదు శ్రీకర్ నీకే అని అంటారు వేదవతి అమ్మా ఏమంటున్నారు మీరు నాకు పెళ్లి చూపులేంటి నాకు నాకు భార్య ఉంది అని అంటారు శ్రీకర్ నాన్న నీకు భార్య ఉంది శ్రీకర్ కానీ తను ఎలాంటి పని చేసిందో ఎంత నీచానికి ఒడిగట్టిందో చూసావు కదా చూడు మొదట్లో బాధగానే ఉంటుంది కొన్ని రోజులు బాధ వేస్తుంది తర్వాత నువ్వే అవనిని ఓ అక్షయని మర్చిపోతావు తర్వాత నీ జీవితంలోకి ఒక మంచి వ్యక్తి వస్తే తనతో జీవితాన్ని పంచుకుంటావు నేను చెప్పేది విను ఈ పెళ్లి చూపుల్లో కూర్చోవు అమ్మాయి నచ్చిందో లేదో తర్వాత మాట్లాడుకుందాం ఈ అమ్మ మాటపై గౌరవం ఉంటే నువ్వు ఈ పెళ్లి చూపుల్లో కూర్చోవాలి అని చెప్పి గట్టిగా చెప్తారు వేదవతి ఇంకా పాపమేమీ చేయలేక రూంలోకి వెళ్ళిపోతాడు బాధగా శ్రీకర్ ఇదంతా గమనిస్తున్న నిహారిక అండ్ కృష్ణబాబు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఖచ్చితంగా అత్తయ్య చెప్పారంటే శ్రీకర్ కూర్చొని ఉంటాడు నేను ఈలోపు కాస్త డ్రామా చేసి వస్తాను అని నిహారిక ఆ అత్తయ్య గారు నేను గుడికి వెళ్ళి వస్తానండి ఎందుకంటే శ్రీకర్ జీవితం బాగుండాలని హ్యాపీగా ఈ పెళ్ళి సంబంధంలో శ్రీకర్ ఆ అమ్మాయిని ఇష్టమే అని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకొని వస్తాను అని చెప్పి ఇంకా గుడికి బయలుదేరుతుందనమాట నిహారిక కరెక్ట్గా అదే గుడికి అవని కూడా వస్తుంది ఇంకా అవని దేవునికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ అమ్మా నాకు నువ్వు ఎన్నో కష్టాలను ఇచ్చావు కానీ పెద్ద పెద్ద అలలున్న సముద్రంలో నావ కొట్టుకు వెళ్ళినట్టు నేను ఈ కష్టాల కడలిలో కొట్టుకొని పోతున్నాను దీనికి తీరం మార్గం ఒడ్డు నువ్వే చూపించాలి నువ్వే చూపించాలి నా భర్త నా నిజాయితీని నమ్మాలి నేను ఎలాంటి తప్పు చేయలేదని ఆయనకి నేను నిరూపించుకోవాలి నాకు సాక్ష్యాలు వాటికి సంబంధించిన సాక్ష్యాల్ని నువ్వే దొరికేలా చేయాలి మళ్ళీ నా అక్షయకి తండ్రి స్థానంలో శ్రీకర్ ఉండి నాన్న అని నా అక్షయ నా భావని పిలవాలి ఇదే నాకు కావాలి అని పాపం మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకుంటుంది అవని అప్పుడే కరెక్ట్గా నిహారిక అదే గుడికి వస్తుంది కదా ఇంకలా చూస్తూ ఏంటి ఇక్కడికి వచ్చావు దేవుడికి నీ తప్పులు కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావా అని అడుగుతుంది నిహారిక ఇంకా ఏం మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోవాలనుకుంటుంది ఓ నిజాలు మాట్లాడుతుంటే పక్కకు వెళ్ళిపోతావా వెళ్ళు వెళ్ళు అని అంటుంది నిహారిక ఇంకా ఒక్కసారిగా అవని వెనక్కి తిరిగి వచ్చి నిహారిక చెంప పగలగొడుతుంది ఒక్కసారిగా నిహారిక షాక్ అయిపోతుంది ఇంకొక్క మాట నీ నోట్లోండి వచ్చింది అంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు గుడి కాబట్టి పవిత్ర స్థానంలో ఉన్నాం కాబట్టి బ్రతికిపోయావు లేకపోతే నిన్ను నిలువునా చీరేసేదాన్ని ఏంటి నువ్వే ఈ దొంగ సాక్ష్యాలన్నీ పుట్టించి నాపై నిందలు వేశావని నాకు తెలియదనుకుంటున్నావా ఆ లాకెట్లో ఫోటోని మార్చింది నువ్వు కాదని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నావా ఆ సంతకాలు చేయించింది కూడా నువ్వేనని నాకు అనుకుంటున్నావా నాకు అన్నీ తెలుసు కానీ నా దగ్గర సరైన సాక్ష్యాలు లేవు వస్తాయి అమ్మవారి వల్ల అన్ని సాక్ష్యాలు అవంతట అవే నా దగ్గరికి వస్తాయి కానీ నిహారిక నువ్వు చేసిన పాపం ఊరికే పోదు ఎలా అయితే నేను ఎంత క్షోభ అనుభవిస్తున్నానో తప్పు చేయకపోయినా నేను ఎంత బాధపడుతున్నానో తప్పు చేసిన నువ్వు అంతే బాధపడతావు ఖచ్చితంగా బాధపడతావు ఇది ఆ అమ్మవారిపై నా తాళిబొట్టుపై ఒట్టేసి చెప్తున్నాను అని అంటారు అవని ఒక్కసారిగా గజ గజ వణుకుతుంది నిహారిక వెంటనే నిహారిక నవ్వుతూ నీ తాళి మీద ఒట్టేసి చెప్తున్నావా త్వరలో నీ తాళి నీకు దూరమైపోతుంది కదా కంగారు పడద్దు అసలు ఇవాళ నేను గుడికి ఎందుకు వచ్చానో తెలుసా గుడిలో ఎందుకు పూజ చేయించానో తెలుసా ఎందుకంటే ఇవాళ శ్రీకర్కి పెళ్లి చూపులు జరుగుతున్నాయి నువ్వు దూరమైపోయావు కాబట్టి ఇంకొక అమ్మాయిని తన జీవితంలోకి తీసుకురావాలని అత్తయ్య గారు గట్టిగా డిసైడ్ అయ్యారు ఇప్పుడు నువ్వు నాపై ఎంత అరిచినా ఏమీ లాభం లేదు నీకు చేతనైంది చేసుకో అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట నిహారిక పాపం ఒక్కసారిగా కుప్ప కూలిపోతుందనమాట అవని ఇంక అమ్మవారి విగ్రహం వైపు చూస్తూ పాపం అలా జాలిగా ఉండిపోతుంది అవని ఇలా ఎపిసోడ్ ఎండవుతుంది ఫల ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్